Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో బలపడుటకై, దేవునితో మనం వ్యక్తిగత సహవాసాన్ని కలిగి ఉంటూ ఆత్మీయ జీవితంలో ఎదుగుటకై దేవుడు మనకిస్తున్నటువంటి సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మనం అపోస్తుల కార్యముల నుండి దేవుని వాక్యాలు, ఈ ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము ముప్పయో వచనం నుండి యాభై రెండో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది వచనాలు చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారానే పాపక్షమాపణ ప్రచురమగుచున్నదనియు, మీరు మోషే ధర్మశాస్త్రం వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వల్లనే నీతిమంతుడుగా తీర్చబడుననియు మీకు తెలియగాక. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా శుభవార్త, గుడ్ న్యూస్. నేటి వాక్యభాగపు సారాంశాన్ని మనం ఆలోచించితే, ప్రభు పునరుత్థానము దేవుని వాగ్దాన నెరవేర్పు అని పౌలు నిరూపించాడు. ఈ యొక్క పునరుత్థానము దేవుని వాగ్దాన నెరవేర్పు అని పౌలు నిరూపించిన తర్వాత యేసుక్రీస్తును విశ్వసించే ఎవరైనా క్షమించబడతారని మరియు నీతిమంతులుగా పరిగణించబడతారని అతడు ప్రకటించాడు. అయితే దీని నమ్మక నవ్విన వారు నాశనానికి గురవుతారు. అయితే ఈ ప్రసంగము విన్నటువంటి చాలామంది ఈ ప్రసంగం విన్న తర్వాత పౌలును బర్నబాను అనుసరించి ఇంకా తమకు దేవుని మాటలు బోధించమని వారిని అడిగినట్లు లేఖనంలో మనం చూస్తాం. మరుసటి రోజున అనేక మంది నగరము నలుమూల నుండి ప్రజలు గుమికూడారు. వారిని చూసిన యూదులు అసూయతో నిండిపోయినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. వారు పౌలు దేవుని మాటలు వారికి బోధించవద్దని పౌలు మాటలను వారు ఖండించారు. అతన్ని హింసించడం ప్రారంభించాడు. అప్పుడు పౌలు అక్కడ తన పరిచర్యను వదిలిపెట్టి తన పరిచర్యను యూదుల నుండి అన్యజనులకు మారుస్తానని ప్రకటించి అక్కడి నుండి బయలుదేరి ఆయన వెళ్ళినట్లుగా లేఖనంలో మనం చదువుతున్నాం. ఇందులో యేసు ఎవరు అని మనం ఆలోచిస్తే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో యేసు మనకు పాప క్షమాపణను ప్రసాదించువాడు, మనల్ని నీతిమంతులుగా తీర్చువాడు. యేసుక్రీస్తు ద్వారా మనం క్షమించబడ్డాం మరియు నీతిమంతులుగా పరిగణించబడ్డాం. దేవుని రాజ్య పౌరులుగా ఉండాలి అని అంటే మనం మన పాపాలు క్షమించబడడం అవసరం. కాబట్టి యేసు మనలోని అవసరాలను తీర్చాడు. మరియు ధర్మశాస్త్రం ద్వారా మనం దేన్నైతే పొందలేకపోయామో మనం పొందలేని వాటిని యేసుక్రీస్తు మనకు బహుమతిగా అందించినట్లు ఈ లేఖనం మనకు తెలియజేస్తుంది. ఈ సువార్తను విశ్వసించే వారిగా మనము జీవించినట్లయితే మన జీవితాల్లో మనం క్షమించబడతాం మరియు మనం కూడా ఇతరులను క్షమించే వారంగా ఉంటాం. కాబట్టి అంతులేని కృపతో మనల్ని దేవుడు నింపి ఉన్నాడు. కాబట్టి తన కొరకు నీతిమంతులుగా చేసినటువంటి ప్రభువును మనం స్తుతించాలనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. అలాగే ఇందులో నేర్చుకునే పాఠాన్ని మనం గమనిస్తే నలభై ఆరు నుండి నలభై ఎనిమిది వచనాల్లో రక్షణ కొరకు తమ యూదా మతంపై ఆధారపడినటువంటి యూదులు నిత్య జీవం నుండి మినహాయించబడ్డారు. వారు దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోలేక దేవుని వాక్యాన్ని విస్మరించినట్లుగా వాక్యంలో చూస్తూ ఉంటాం. వారి సొంత ఆచారాలపై వారు ఆధారపడ్డారు కాబట్టి వారు నిత్య జీవాన్ని పొందుకోలేకపోయారు. అయితే సువార్త ద్వారా యేసును స్వాగతించినటువంటి అన్యజనులు దేవుని ప్రజలుగా మారినట్లు దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎప్పుడైతే వారు దేవుణ్ణి విశ్వసించారో, దేవుని వైపు తిరిగారో, వారు నిత్య జీవాన్ని, ఆశీర్వాదాన్ని వారు పొందుకున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. నిత్య జీవాన్ని వారు అనుభవించేటువంటి కృప దేవుడు వారికి దయచేసి ఉన్నాడు. కాబట్టి అన్యజనులైనటువంటి మన మీద ప్రభు సువార్త వెలుగును ప్రకటింపజేసా ప్రకాశింపజేశాడనే విషయాన్ని మనం గుర్తించాలి. అదేవిధంగా మనం ఇతరులపై ఈ సువార్త వెలుగును ప్రకాశిం ప్రకాశింపజేసేవారుగా ఉండాలి అని కూడా దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రతిదినము దేవునితో మనం జీవిస్తున్నట్లయితే మనము ఏ శుభవార్తనైతే అంగీకరించామో, దాని ద్వారా ఏ మేలైతే మనం పొందుకున్నామో అదే సువార్త వెలుగు ప్రకాశం మన ఇతరులపైన మనం ప్రకాశింపజేసేవారిగా జీవించాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. సో దేవుని రాజ్య పౌరులుగా దేవుడిచ్చేటువంటి పాపక్షమాపణ పొంది నీతిమంతులుగా మనం జీవిస్తూ ఈ సువార్త వెలుగును అనేకులకు అందించేవారుగా మనం జీవించాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి క్షమాపణను బట్టి ప్రభును మనం స్తుతించాలి. తన అంతులేని కృపతో దేవుడు మనల్ని నింపినందుకై ప్రభుకు మనం కృతజ్ఞత చెల్లించాలి. అలాగే ఈ కృప దేవుడు అందరికీ అందివ్వగలడు అనేటువంటి సత్యాన్ని, ఈ శుభవార్తను మనం అనేకులకు ప్రకటించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా ఈ రక్షణ సువార్తను మనం అనేకులకు అందిస్తూ దేవుని మార్గంలో మనం ఒక ఫలభరితమైనటువంటి జీవితాన్ని జీవించే కృప దేవుడు మనకు దయచేయనట్లు దేవుని సహాయం కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు దేవ, నీ కృప ద్వారా మమ్మల్ని రక్షించావు, నీకు వందనాలు. ఇప్పటికీ రక్షణకు సంబంధించిన ఈ యొక్క కథను నువ్వు వ్రాయుచున్నావు. ప్రభా, నిన్ను విశ్వసించుట్లో మరియు అన్యజనులకు నీ వెలుగుగా జీవించుట్లో మమ్మల్ని వాడుకొనమని మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. నీ కొరకు మేము సాక్షిగా జీవించగలిగే కృప అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకై మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం గురించి మీరు ఇతరులకు ఈ యొక్క విషయాలు పంచుకొని అనేకులు ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించేటట్లుగా మీరు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.